అంటే ఈ దేశంలో ఎవరికి తెలియదు. రైతు బీమా అంటే కూడా ఎవరికి తెలియదు.
మరి అటువంటి కార్యక్రమాలు పది సంవత్సరాలు సంపూర్ణంగా చేసిన తర్వాత సరే అనుకోకుండా మరి రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఏం జరిగిందో ప్రజలందరూ చూసారు. రైతాంగం చూసిండ్రు, నిరుద్యోగులు చూసిండ్రు, ఉద్యోగులు చూసిండ్రు, మహిళలు చూసిండ్రు, యువకులు చూసిండ్రు, అన్ని వర్గాల సమాజం కూడా చూసింది ప్రభుత్వం ఎట్లుందని. మళ్ళా కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భం. ఒక ప్రభుత్వం ఇంత తొందరగా అంటే ఒక సంవత్సరం కాలంలోనే ఈ భారతదేశ చరిత్రలో అబాసుపాయలైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇది మా యొక్క గులాబీ పండుగ. గులాబీ పండుగ అంటే ప్రతి కుటుంబానికి సంబంధించిన పండుగ. టీఆర్ఎస్ కార్యకర్తలకే కాదు, BRS కార్యకర్తలకే కాదు, ఈ గులాబీ జెండానే తెలంగాణ ప్రతి ఇంట్లో ప్రతి సమాజానికి సంబంధించినటువంటి జెండా ఇది. అందరూ కూడా మా పండుగకు మేము వస్తామని ఈ రజతోత్సవ సభలు అంటే ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సభకు మేము కూడా వస్తామని మా నాయకులు అంటే మా గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మా శాసన మండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, గతంలో ఉన్న జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, మా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు కావచ్చు, మా నాయకులు, సీనియర్ నాయకులు, అదేవిధంగా మా పార్టీ ఉద్యమ నాయకులు కావచ్చు, వాళ్ళు ప్రజల దగ్గరికి పోయినప్పుడు ప్రజలు చెప్తుంది మీరు బండి అరేంజ్ చేయండి మేము వస్తామని. మేము వస్తాం, మేము సంఘీభావం చెప్తాం, మేము మోసపోయినాం, ఈరోజు గోసపడుతున్నాం, తప్పకుండా కేసీఆర్ గారి వెంబడే మేము ఉంటామని ఈరోజు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం. అందుకే ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే సభ కుంభమేళం తలపించే విధంగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈడ పద్నాలుగు వందల ఎకరాలలో మరి బ్రహ్మాండంగా ఏర్పాట్లు మా నాయకులు ఎప్పటికప్పుడు ఇక్కడనే మరి గడిచిన ఒక నెల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ చూడడం జరుగుతుంది. వచ్చే వాళ్ళకు పార్కింగ్ సౌకర్యాలు ఎక్కడ కల్పించాలి, వచ్చిన ప్రజలకు ఎండ దెబ్బ తాకకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అంబులెన్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. కొంత మజ్జిగ కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానివ్వండి, తాగడానికి ఇబ్బంది లేకుండా ఆ ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా, పార్కింగ్ కూడా ఏ నియోజకవర్గానికి ఏ జిల్లాకి ఎక్కడెక్కడ ఇయ్యాలో ఆ ఎయిర్ మార్క్స్ పెట్టి ఆ ప్రాంతాలకు కూడా మరి ఏర్పాట్లన్నీ మరి ఈ ప్రాంతంలో చూస్తే మరి బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి మా నాయకులకు, మరి దీన్ని ఇక్కడ ఉండి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా మిత్రులకు, పార్టీ నాయకులకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి బహిరంగ సభలు పెట్టాలంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆ రోజుల్లో స్థలాలు బాగా దొరికినాయి మీటింగ్ పెట్టుకోనికి. కానీ ఈ పది సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ అయిన తర్వాత, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతాలను అభివృద్ధి జరిగినాక మీటింగ్ పెట్టుకోవాలంటే జాగా దొరుకుతలేదు. మరి ఈ ప్రాంతంలో ఇంత బ్రహ్మాండమైనటువంటి స్థలాన్ని నేను నిన్ననే మా నాయకులు మాట్లాడాను. ఏ రైతులైతే మాకు ఈ స్థలం ఇచ్చిండ్రో తప్పకుండా వాళ్ళని గుండెల్లో పెట్టుకోవడమే కాకుండా మీటింగ్ అయిన తర్వాత కూడా ఏమన్నా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే కూడా అవన్నీ చేసిస్తామని నిన్ననే మా నాయకులు చెప్పినటువంటిది కూడా మనం చూసినాం. కాబట్టి ఇంత తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నప్పటికీ ఈరోజు పరిస్థితులు గ్రామీణ ప్రాంతంలో మరి వడగళ్ళ వాన వచ్చి రకరకాల రైతాంగం నష్టపోతుంది. ఇక గవర్నమెంట్ స్కీములు, మనం ఆ రోజుల్లో ఇచ్చిన స్కీములు, ఇక ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకంటే ఎక్కువ మరి అనుభవిస్తున్నటువంటి ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే మనం ఎవరం కష్టపడవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళంతలో వాళ్ళే భూస్థాపితమయ్యేటువంటి పరిస్థితులు మరి ఏర్పడ్డాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క మీటింగ్కు మరి ఆశేష జనావాహిని వస్తున్నది కాబట్టి తప్పకుండా అందరూ కూడా మరి బ్రహ్మాండంగా ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా వచ్చే రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి నాయకత్వానికి మరి పార్టీ ప్రముఖులకు కార్యకర్తలకు అందరికీ చెప్పేది ఒకటే, ఇక్కడ సంపూర్ణమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు. లేదు ఆడికి పోయినాక పార్కింగ్ దొరకదని కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంది అటువంటిది కూడా ఏమీ లేదు. ఇక్కడ చాలా సంపూర్ణంగా ఉంది. తప్పకుండా మరి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ నుంచే యాభై వేల మంది వరకు మేము వస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ ఒక్క గ్రేటర్ హైదరాబాద్ నుంచే కాబట్టి మా నాయకుడు కేసీఆర్ గారి ప్రసంగం అయిన తర్వాతనే తిరిగి మేమందరం రిటర్న్ బయలుదేరడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి రావడం జరిగింది. నేను బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా రెండు రోజుల ముందు అంటే ఇరవై ఐదో తారీఖు వరకే అన్నీ కంప్లీట్ చేస్తామని కూడా మా నాయకులు చెప్తా ఉన్నారు. కాబట్టి వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ మీ మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, రాజకీయ పార్టీలలో మీటింగులు జరుగుతుంటాయి. చాలా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ జరుగుతుంది, తెలుగుదేశంలో మహానాడు జరుగుతుండే, అట్లా చాలా పార్టీల మీటింగ్లు జరుగుతాయి. కానీ ఈ మీటింగ్కు ఒక చరిత్ర ఉంది.
ఒక ఉద్యమం నుంచి ఆవిర్భవించినటువంటి పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకోవడం, దాంట్లో పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేయడం, పది సంవత్సరాలు అధికారంలో ఉండడం, మరి ఈ సంవత్సరం ప్రతిపక్షంలో ఉండి పోరాటం నిరంతరంగా చేస్తున్నటువంటి పార్టీగా మరి మేము మా సొంత పండుగ దీస దసరా దీపావళి ఎట్లయితే చేసుకుంటున్నామో అంత బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ, రంజాన్ కానీ బక్రీద్, క్రిస్మస్ ఎట్లా చేసుకుంటామో అంత బ్రహ్మాండంగా ఈ యొక్క పండుగని మేము చేసుకుంటున్నాం. ప్రజలు కూడా వాలంటరీగా పెద్ద ఎత్తున రావడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you అన్న. ఇప్పుడు ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ అన్న మాట్లాడు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. సోదరులందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. మన మనమందరము ఒక కుటుంబ సభ్యులము. ఈనాడు ఎక్కడ చూసినా కానీ యావత్ తెలంగాణ ప్రాంతంలో ప్రతి చోట చాలా పెద్ద ఎత్తున ఏ విధంగానైతే ఇంట్లో పెళ్లి జరిగితే ఎలా ఉంటుందో అలాంటి అదే విధంగా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ చాలా పెద్ద ఎత్తున ఉల్లి ఉవ్విళ్ళు ఊరుతున్న సంగతి తెలియజేస్తున్నాను. మరి ఈనాడు మరి ఏదైతే ట్వంటీ సెవెంత్ నాడు జరగనున్న జరగబోతున్న రజతోత్సవ మహాసభకు సన్నాహక సమావేశంలో భాగంగా ఇక్కడ ఏర్పాట్లను గమనించడానికి మా హైదరాబాద్ తెలంగాణ మంత్రివర్యులు సీనియర్ నాయకులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ యాదవ్ గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి చాలా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మేమందరం ఇక్కడ చూసిన తర్వాత మన పార్టీ నాయకులు కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు తెలియజేస్తున్నాను. అదే కాకుండా మా మిత్రులు ఆయన శ్రీ మన వినయ్ మాజీ శాసనసభ వినయ్ కుమార్ గారికి, వేదిక పైన ఉన్న మన అన్న తలసాని శ్రీనివాసరావు గారికి, అక్కడున్న రాష్ట్ర నాయకులకు, శాసనసభ్యులకు, చైర్మన్లకు, ఎమ్మెల్సీలకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ సోదరులకు స్పెషల్ నమస్కారం తెలియజేస్తూ మాట్లాడుతున్నాను. సోదరులారా, మరి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి ప్రజలే ముందుకు వస్తున్న సంగతి తెలియపరుస్తున్నాను. ఏనాడు ఎన్నో రోజుల పోరాడినా కానీ మన రాని తెలంగాణను మన మన మొదటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ మరి షా మన చంద్ర కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పోరాటం పోరాడి సాధించిన తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చాలని చెప్పినట్టు విధంగానే ఈనాడు యావత్ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సాగునీటికి కానీ మరి తాగునీటికి కానీ ఎలాంటి డోకా లేకుండా మరి మన రాష్ట్రాన్ని పాలించడం తెలుసు. అదే కాకుండా ఏనాడు కూడా కరెంటు పోకుండా కరెంటు కాపాడిన ఘనత కూడా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మొదటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారికి దక్కిన సంగతి తెలియజేస్తూ, ప్రజలు ఈనాడు కే ఎప్పుడు కేసీఆర్ గారు వస్తారా, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తారా అని ఎదురు చూస్తున్న తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ఆనాడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతోటి మరి వచ్చి మరి మాటలు చెప్పి పేద ప్రజానికాన్ని మోసం చేసిన చూస్తున్నాము. మరి మహిళలకు ఉచిత సీట్లు బస్సులోనే బస్సులు ఇస్తున్న సంగతి తెలియజేస్తూ, అదే కాకుండా కేసీఆర్ గారు మరి రైతు బంధు కింద పదివేల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఆ పదివేల రూపాయలకు బదులుగా మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడమే కాకుండా ఈనాడు కళ్యాణ లక్ష్మి కింద ఏదైతే లక్ష రూపాయలు వాళ్ళు ఇస్తున్నారో ఆ లక్ష రూపాయలతో పాటు ఇంకా తులం బంగారం మేము ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పడం కాకుండా స్కూల్ పిల్లలకు, మహిళలకు మహిళలకు కూడా మేము పెద్ద ఎత్తున పెన్షన్స్ పెంచుతామని చెప్పేసి, మరి కరెంట్ ఏనాడు పోకుండా చూస్తామని చెప్పి మాయమాటలు చెప్పేసేసి ఈనాడు మన తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని గమనిస్తున్నారు. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ప్రజలు చెప్పకముందే వాళ్ళే వాళ్ళు కొట్లాడుకొని దిగిపోవడానికి సిద్ధంగా ఉన్న సంగతి కనిపిస్తున్నది. కాబట్టి ప్రజలు ఏనాడు ఎలక్షన్స్ వస్తాయో ఆనాడు తప్పనిసరి తప్పనిసరిగా మళ్ళీ మన గులాబీ పార్టీని గెలిపించుకుంటామనే విధంగా ఊర్లలోనే కాకుండా పట్టణాల్లో తెలపరుస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాలను చాలా పెద్ద ఎత్తున దగ్గరుండి మన వినయ్ అన్న గారు, వినయ్ కుమార్ గారు, మరి బాలమల్లు గారు, ఇక్కడ మరి వరంగల్ పా జిల్లా నాయకులే కాకుండా రాష్ట్రంకి వెళ్ళి వచ్చిన నాయకులు చాలా పెద్ద ఎత్తున సమర్థవంతంగా చూస్తూ షెడ్స్ వేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరు రిసీవ్ చేస్తూ వచ్చే నాడు ఆనాడు ఏ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి సిద్ధంగా ఉన్న సంగతి గమనిస్తూ తెలియపరుస్తూ ఇంత చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఇక్కడ స్థానిక నాయకత్వాన్ని స్పెషల్గా thanks తెలియపరుస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. నమస్తే.
Thank you అన్న. ప్రెస్ మిత్రులకు కూడా అందరికీ పేరు పైన కృతజ్ఞత ధన్యవాదాలు. అయిపోయే వరకు రోజు ఎట్లయినా రండి.